హాయ్ అండి అందరికీ. నేను లైవ్లో అయితే సీత వచ్చేసి యష్మిని నామినేట్ చేయడం జరిగిందనమాట. మెయిన్ ఏ విషయంలో అయితే నువ్వైతే నిఖిల్ నిఖిల్ ఎంబడి ఎక్కువ పడుతున్నావు, నువ్వు ఇంట్రెస్ట్ ఇస్తున్నావు, కానీ నిఖిల్ నుంచి అయితే ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అతడు నేను మిక్స్డ్ ఫీలింగ్స్ ఇచ్చి నీ ఆటను ఏదో నేను పక్కన నేను తప్పుదో పట్టిస్తున్నాడు, అతను మిక్స్డ్ ఫీలింగ్స్ ఇస్తున్నాడు తప్ప నీకు ఎక్కడన్నా నీ మీద నాకు ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు అని గట్టిగా చెప్ప చెప్పట్లేదు. మిక్స్డ్ ఫీలింగ్స్ ఇచ్చి నేను ఇంకా ఆశలో పెడుతున్నాడు అనవసరంగా. దానివల్ల ఏంటంటే నువ్వు బ్యాడ్ అవుతున్నావు. ఏదో బయట నువ్వు నిఖిల్ వెనక పడుతున్నట్టు, ఏదో లవ్ ట్రాక్లో నువ్వు నిఖిల్ నిఖిల్ వెనకనే ఎక్కువ పడుతున్నట్టు కనిపిస్తుంది తప్ప నిఖిల్ ఇంట్రెస్ట్ లేనట్టే చూ బయట నుంచి మాకు చూసే వాళ్ళకైతే నిఖిల్కి ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. ఓన్లీ యష్మే నిఖిల్ వెనక పడుతుంది అన్నట్టు మాకు పోర్ట్రేట్ అవుతుంది. దానివల్ల నువ్వు బ్యాడ్ అవుతున్నావు. నిఖిల్ అయితే మిక్స్డ్ ఫీలింగ్స్ చూపిస్తున్నాడు, ఇంట్రెస్ట్ ఉండి ఉండనట్టు చూపిస్తున్నాడు, కాకపోతే నీకు లేదని చెప్తున్నాడు. దానివల్ల నువ్వే బ్యాడ్ అవుతున్నావు. జాగ్రత్త, నిఖిల్ జోలికి వెళ్ళకు, నువ్వు సింగిల్గా ఆడు. నువ్వు నిఖిల్ నిఖిల్తోనే పెట్టుకుంటే నువ్వు మాత్రం బ్యాడ్ అవుతున్నావు, నీ గేమ్ చెడిపోతుంది, నువ్వు బ్యాడ్ అవుతున్నావు అని అయితే చెప్పడం జరిగింది అన్నమాట. సీత వచ్చేసి యష్మికి చెప్పింది. Okay, thank you, subscribe and like.